దానికి సెల్ఫ్ టెస్టింగ్ అంటారు. ఈ సెల్ఫ్ టెస్టింగు అంగం హార్డ్ అయినప్పుడు ఇంత లావు ఇంత పొడవు ఉన్నా కూడా ఇది మోడల్ ఇలా వంగిపోయింది అనుకోండి, దీన్ని బెండింగ్ టెస్ట్ అంటాం. ఇలా రెండు వేళ్ళు ఒకవైపు ఒకవేలు ఇంకోవైపు పెట్టి ఇట్లా చేస్తే వంగిపోయింది అనుకోండి, అది లోపలికి వెళ్ళలేదు. సో లెంత్ కాదు కావాల్సింది స్ట్రెంగ్త్. ఫర్ ఎగ్జాంపుల్ దీనికన్నా ఇది వెడల్పు తక్కువ ఉంది, పొడవు కూడా తక్కువనే ఉంది, అయినా కానీ ఇది వంగదు. సో ఏదైతే వంగదో అది మాత్రమే లోపలికి వెళ్ళిపోతుంది, ఏదైతే వంగిపోతుందో ఫ్లెక్స్ అవుతుందో అది లోపలికి వెళ్ళలేదు. సో దీన్ని సెల్ఫ్ టెస్టింగ్ అంటారు. తర్వాత ఇంకొక ఇంపార్టెంట్ పాయింట్ ఏమిటి అంటే, ఇది హార్డ్ అయినప్పుడు ఒకవేళ బొడ్డు వైపు తిరిగిందనుకోండి, 90% అది దాన్ని పెనట్రేట్ అయ్యే అవకాశం ఉంటుంది. అదే కనుక హార్డ్గా కొంచెం లెంత్ పెరిగినా కూడా అది కింది వైపు చూస్తుంది అనుకోండి, లోపలికి వెళ్ళే అవకాశాలు తక్కువ ఉంటాయి. సో విజువల్ కళ్ళతో చూస్తే చెప్పొచ్చు, ఈ పెనిస్ ఇలా పైకి తిరిగింది అంటే 99% అది పెనట్రేట్ అయ్యేందుకు సరిపోయినంత శక్తి ఉంది. రెండోది, మళ్ళీ రెండు వేళ్ళు ఇలా కిందికి ఒక వేలు పైకి పెట్టినప్పుడు ఇది ఒత్తినప్పుడు ఇట్లా ఫ్లెక్స్ కాకుండా ఉంటుంది. ఈ రెండు సెల్ఫ్ టెస్టింగ్ ఎవరు వాళ్ళు చేసుకోవచ్చు పెళ్ళికి ముందే, I'm I eligible or not అని. అప్పటికీ డౌట్ ఉంటే డాక్టర్ గారిని కలవచ్చు. విచిత్రం ఏంటంటే ఎరెక్టైల్ డిస్ఫంక్షన్ అనేది మనం సిటీ స్కాన్ చేసినా ఎంఆర్ఐ చేసినా తెలియదు. కనుక క్లినికల్ డయాగ్నోసిస్ డాక్టర్ గారు చేయబెట్టి చూడాల్సిందే, లేదా మీ ఇచ్చ మీరు సెల్ఫ్ టెస్టింగ్ చేసుకోవాల్సిందే. పినైల్ డాప్లరు చాలా వరకు మనకు ఇన్ఫర్మేషన్ ఇచ్చినా దానికి కొన్ని ఫాల్స్ పాజిటివ్లు ఫాల్స్ నెగిటివ్లు ఉంటాయి. ఇకపోతే మీరు ఏ మాత్రం డౌట్లు ఉన్నా మీకు దగ్గరలో ఉన్నటువంటి ఆండ్రాలజిస్ట్ని కానీ యూరాలజిస్ట్ని కానీ కలిసి చూడొచ్చు. యూజువల్గా యూరాలజిస్ట్లో ఒక చిన్న టెస్ట్ చేస్తారు, వాళ్ళకు ఇంజెక్షన్ ఇస్తారు. దీనికి ఆ ఇంజెక్షన్ పవర్కి ఇది హార్డ్ అవుతుంది. ఈ హార్డ్ అయినప్పుడు ఎంత హార్డ్ అవుతుంది, ఎంతసేపు హార్డ్నెస్ మెయింటైన్ అవుతుంది అనేది వారు గమనించి మీకు రిపోర్ట్ ఇస్తారు. సో దాన్ని సిస్ టెస్ట్ లేదా పైప్ టెస్ట్ అంటారు. ఈ టెస్ట్ వల్ల మనకు తెలుస్తుంది ఏంటంటే డ్రగ్ ఎఫెక్ట్ ఎలా పనిచేస్తుందని. చాలాసార్లు ఇంజెక్షన్ తీసుకోవడం అనేది ఇబ్బందికరమైన విషయం, ఎందుకంటే ఈ చిన్న ఆర్గన్కు ఫ్రీక్వెంట్గా ఇంజెక్షన్స్ తీసుకోలేరు. ట్యాబ్లెట్ కూడా వేసుకుని కూడా చూడొచ్చు. ట్యాబ్లెట్ వల్ల ఒకవేళ మీకు అనుకున్నంత రియాక్షన్ వచ్చిందనుకోండి, అనుకున్న రిజల్ట్స్ వచ్చినాయి అనుకోండి, there is nothing wrong. Tablets వేసుకుంటే హార్ట్ అటాక్ రాదు, కిడ్నీలు ఏం చెడిపోవు. సో ట్యాబ్లెట్ వేసుకుని సంసారం చేయొచ్చు. ట్యాబ్లెట్ వేసుకున్నప్పటికీ సంసారం జరగట్లేదు, అనుకున్నంత రిజల్ట్స్ రావట్లేదు, అనుకున్నంత తృప్తి పార్ట్నర్కి ఇవ్వలేకపోతున్నారు, partner is also not very happy, ఇట్లాంటి కండిషన్స్ ఉన్నప్పుడు మీరు దగ్గరలో ఉన్న డాక్టర్ని కన్సల్ట్ చేయండి.
సర్జరీ చేయించుకోండి. There are ఇప్పుడు మంచి మంచి ఇంప్లాంట్స్ వచ్చాయి. ఈ మధ్య జర్మన్ ఇంప్లాంట్ కూడా వచ్చింది. ఈ German implant is very much affordable, 70,000కే వస్తుంది. దీని ఒరిజినల్ ప్రైస్ 1,84,000. వాళ్ళు మనకు ప్రమోషన్ పీరియడ్లో తక్కువ ధరకు ఇస్తున్నారు. సో ఇది హార్డ్గా ఉంటుంది, సన్నగా ఉన్నా కూడా దీనికి స్ట్రెంగ్త్ చాలా ఉంటుంది. చేసే సర్జన్కి ఇది చాలా ఈజీ. తర్వాత కూడా మీరు ఎప్పుడు ఇలా ఉంటే మరి ఎంబరాసింగ్గా ఉంటుంది కదా, లుంగీలు వగేరా వేసుకున్నప్పుడు ఇలా బయటికి కనబడుతుంది కదా అనుకుంటారు. దీన్ని ఇలా పైకి అనొచ్చు, పైకి అంటే ఇలానే ఉండిపోతుంది. మళ్ళీ దీన్ని స్ట్రేట్ అన్నప్పుడు సంసారం చేయొచ్చు. కనుక దీనికి ఆ ఫ్లెక్సిబిలిటీ ఉంది. There are so many things. ప్రస్తుతానికి 3 రకాలైనటువంటి ఇంప్లాంట్స్ ఉన్నాయి. ఇది షా ఇంప్లాంట్. ఈ షా ఇంప్లాంట్ ఇక్కడ హార్డ్గా ఉంటుంది, ఇక్కడేమో వంగుతుంది, కనుక ఇన్సర్ట్ చేసుకోవచ్చు. ఇది లోపల ఉండిపోతుంది. అయితే దీనికి ఉన్న డిఫికల్టీస్, దీనికి ఉన్న ఇంపార్టెన్స్ కూడా ఉంది. ఇది కొంచెం చీపెస్ట్. ఇది మధ్య రకం. ఇది కాకుండా బెలూన్ టైప్ అని ఒకటి ఉంటుంది. ఆ బెలూన్ ఏమిటంటే 8,35,000. అది మీరే డీడీ కడితే మీ ఇంటికి వస్తుంది. దాన్ని తీసుకొస్తే మేము సర్జరీ చేసిస్తాం. ఈ 70,000 కూడా మీరు మెడికల్ షాప్లో కొనుక్కోవచ్చు. ఇక్కడున్న ఈ డిస్ట్రిబ్యూటర్, ఈ ఇంప్లాంట్ డిస్ట్రిబ్యూటరు అక్టోబర్ నెల మొత్తం కూడా మనకు 70,000లోనే ఇస్తూ ఉంటున్నాడు. కనుక మీరు సర్జరీ చేయించుకోకపోయినా ఇంప్లాంట్ కొని పెట్టుకోండి. దీనికి ఎక్స్పైరీ టైం ఉంటుంది, ఆ టైం లోపల మళ్ళీ సర్జరీ చేసుకోవచ్చు. కనుక సర్జరీకి డబ్బులు లేకపోయినా ఇమ్మీడియట్గా ఇంప్లాంట్ అయితే ఎవరైతే ఆపరేషన్కు ఇష్టపడుతున్నారో వాళ్ళందరూ కొని పెట్టుకోండి. మీకు స్మాల్ పెనిస్ అనిపించినా, లెంత్ తక్కువ ఉందనుకున్నా, గర్త్ తక్కువ ఉందనుకున్నా, గర్త్ తక్కువ ఉన్నప్పుడు ఆపరేషన్లు కానీ ఇంజక్షన్లు కానీ ఉంటాయి. లెంత్ పెంచేందుకు లెంథనింగ్ సర్జరీస్ ఉంటాయి. అయితే స్ట్రెంత్ పెంచేందుకు ఇందాకటి ఇంప్లాంట్ లాంటి ఇవి స్ట్రెంత్ పెరగడానికి చెప్తున్నాం. ఈ 3 రకాల ఆపరేషన్లకు రకరకాలైనటువంటి ఖర్చులు ఉంటాయి. అన్నిటికీ ఒకటే ఖర్చు ఉండదు, కానీ ఇవన్నీ కూడా మంచి రిజల్ట్స్ ఇస్తాయి. కేవలం ఆపరేషన్ చేయించుకున్నంత మాత్రాన 3 ఇంచులు ఉన్నది 6 ఇంచులు కాదు. కనుక ఎంత అనేది రీజనబుల్గా డాక్టర్ గారు మీకు ఎక్స్ప్లెయిన్ చేసి చెప్తారు, మీ దగ్గరలో ఉన్న డాక్టరు, లేదా నా దగ్గరికి వచ్చినప్పుడు నేనైనా మీకు ఎక్స్ప్లెయిన్ చేసి ఎంత పెరగచ్చు. యూజువల్గా లెంత్ అయితే 1 to 2 centimetres కన్నా ఎక్కువ పెరగదు. కనుక మీకు ఏ డౌట్ వచ్చినా మన ఛానల్కు రాయండి. మీ ఐడెంటిటీ బయటికి రాదు, మీరు ఎవరు అనేది మీ పేరు బయటికి చెప్పరు. కనుక మీ ప్రాబ్లమ్స్ అన్నీ కూడా ఛానల్కు రాసుకొని ఎక్స్ప్లెయిన్ చేసుకోండి. నాతో కూడా డైరెక్ట్గా సంప్రదించాలనుకున్నప్పుడు 9848128216కు మీరు కూడా కాల్ చేయొచ్చు. నేను సర్జరీలో ఉంటే తప్ప మిగతా టైంలో ఎప్పుడైనా కూడా మీ కాల్ ఆన్సర్ చేస్తాను. Thank you very much.